మరో BreakingNews చూస్తున్నాం. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ కు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ కౌంటర్ వేశారు. కారు గుర్తు ఉన్న పార్టీ వాళ్ళ పరిస్థితిని వాళ్ళే చూసుకోవాలని విమర్శించారు. వాళ్ళ కారు ఇప్పటికే రిపేర్ చేయడానికి కూడా పనికి రాకుండా షెడ్డులో పడిందని ఎద్దేవా చేశారు. కనీసం సెకండ్ హ్యాండ్ లో కూడా కారును కొనడానికి ఎవరూ లేరని బండి విమర్శలు చేశారు. ఈ మేరకు బండి సంజయ్ తన ఎక్స్ లో పోస్ట్ చేశారు. ఈ ట్వీట్ ఇప్పుడు వైరల్ అయింది. బుద్ధి సరిగ్గా లేని వారే తామర పువ్వు దేవుడి పూజకు పనికిరాదు అని మాట్లాడతారు. బ్రహ్మదేవుడు తామర పువ్వు పైనే కూర్చుంటాడు. విష్ణుమూర్తి చేతిలో తామర పువ్వు ఉంటుంది. లక్ష్మీదేవి, సరస్వతీదేవి కూడా తామర పువ్వు పైనే కూర్చుంటారు. నీరు పెరిగే కొద్దీ తామర పైకి లేస్తుందంటే చుట్టూ ఎంత సమస్య ఉన్నా ఆ నీటిని తాకకుండా తామర పువ్వు ఎప్పుడు పైనే ఉంటుంది. ఈ విషయాన్ని తెలుసుకోండి కేటీఆర్. గోల చేసే నాస్తికులు, దేవుని నమ్మిన వాళ్ళు మమ్మల్ని పడగొట్టాలని చూస్తున్నారు. కానీ వారే ఓడిపోతారని గుర్తుంచుకోవాలి. మేము నిలబడిన గుర్తు తామర పువ్వులాగే బీజేపీ కూడా ఎవరికి అందకుండా మరింత గొప్పగా ఎదుగుతుంది. కారు గుర్తు ఉన్న పార్టీ వాళ్ళ పరిస్థితిని వాళ్లే చూసుకోవాలి. వాళ్ళ కారు ఇప్పటికే రిపేర్ చేయడానికి కూడా పనికి రాకుండా షెడ్ లో పడింది. కనీసం సెకండ్ హ్యాండ్ లో కూడా దాన్ని కొనడానికి ఎవరు లేరు అని బండి సంజయ్ ఎక్స్ లో పోస్ట్ చేశారు.